భారతీయ రైల్వే మరో అద్భుతానికి సిద్ధమైంది. ఇప్పటి వరకు మనం బొగ్గుతో నడిచే రైళ్లను చూసాం, డీజిల్తో నడిచే ఇంజిన్లను చూసాం, కరెంటుతో పరిగెత్తే ఎలక్ట్రిక్ రైళ్లను కూడా చూసాం. ఇప్పుడు వీటన్నిటికీ భిన్నంగా ఒక సరికొత్త టెక్నాలజీ పట్టాలెక్కబోతుంది. అదే హైడ్రోజన్ రైలు. దేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ రైలు ప్రారంభానికి ముహూర్తం ఖరారైంది. జనవరి ఇరవై ఆరున అంటే గణతంత్ర దినోత్సవం కానుకగా ఈ రైలును జాతికి అంకితం చేయబోతున్నారు. దేశంలోనే మొదటిసారిగా ఈ హైడ్రోజన్ రైలు హర్యానా రాష్ట్రంలో పరుగులు తీయనుంది. జింద్ నుంచి సోనిపట్ మధ్యనున్న తొంభై కిలోమీటర్ల మార్గంలో దీన్ని నడపనున్నారు. ఈ రూట్లో ప్రయాణికులకు ఇది ఒక సరికొత్త అనుభూతిని ఇస్తుంది. అసలు ఈ రైలు ప్రత్యేకత ఏమిటంటే, సాధారణ రైళ్ల నుండి నల్లటి పొగ వస్తుంది, అది గాలిని కలుషితం చేస్తుంది. కానీ ఈ హైడ్రోజన్ రైలు నుంచి పొగ అస్సలు రాదు. కేవలం నీటి ఆవిరి, కొన్ని చుక్కల నీరు మాత్రమే బయటకు వస్తాయి. అంటే ఇది పర్యావరణానికి వంద శాతం సురక్షితం. శబ్దం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ప్రయాణం సాఫీగా సాగుతుంది. ఈ రైలు గంటకు సుమారు నూట నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఒక్కో రైలు తయారీకి దాదాపు ఎనభై కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఇది ఖరీదైన ప్రాజెక్ట్ అయినప్పటికీ టికెట్ ధరలు మాత్రం సామాన్యులకు అందుబాటులోనే ఉంటాయని సమాచారం. ప్రారంభంలో దీనిని ఒక డెమో క్రింద నడుపుతారు కాబట్టి ఛార్జీలు తక్కువగానే ఉండే అవకాశం ఉంది. ప్రపంచంలో ఇప్పటి వరకు జర్మనీ మాత్రమే హైడ్రోజన్ రైళ్లను పూర్తి స్థాయిలో నడుపుతుంది. ఆ తర్వాత చైనా కూడా ఈ ప్రయోగాలు చేసింది. ఇప్పుడు భారత్ కూడా ఆ సరసన చేరబోతుంది. సొంత టెక్నాలజీతో మన ఇంజనీర్లు దీనిని తయారు చేయడం విశేషం. మొదట హర్యానాలో ప్రారంభించి ఆ తర్వాత డార్జిలింగ్, నీలగిరి, సిమ్లా వంటి పర్యాటక ప్రాంతాల్లో కూడా ఈ హైడ్రోజన్ రైళ్లను నడపాలని రైల్వే శాఖ ప్లాన్ చేస్తుంది. డీజిల్ ఖర్చు తగ్గించుకోవడం, పర్యావరణాన్ని కాపాడుకోవడం ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. ఈ నేపథ్యంలో అతి త్వరలోనే మరికొన్ని హైడ్రోజన్ రైళ్లు కూడా మన దేశంలో పరుగులు పెట్టనున్నాయి.